అందరికీ నమస్కారం. కథ అమ్మ. నాకు విడాకులు ఇస్తే నా దారి నేను చూసుకుంటాను. పేపర్ చూస్తున్న రఘు ఉలిక్కిపడ్డాడు. ఎప్పట్లాగే అతనికి సరోజామొహం చూడగానే జాలి, వాత్సల్యం కలిగాయి. ఇప్పుడు విడాకుల ప్రసక్తెందుకు? నేను ఈ ఇంటి నుంచి, బాధ్యతల నుంచి, బంధాల నుంచి తప్పించుకోవాలనుకుంటున్నాను. ఆమె అమాయకత్వానికి నవ్వుకున్నాడు. దానికి విడాకులెందుకు? నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చుగా. అవును, కానీ విడాకులిస్తే మీ భవిష్యత్తుకి అడ్డేమీ ఉండదుగా. ఎంత ఎమోషనల్ క్రైసిస్లో కూడా నిజాయితీగా ఆలోచించే భార్యను చూసి గర్వపడ్డాడు. ఆమె విరక్తిని, మానసిక స్థితిని అర్థం చేసుకున్నాడు. చూడు, ఈ విషయాలన్నీ తర్వాత ఆలోచిద్దాం. నువ్వు కాసేపు పడుకో అని పాపనెత్తుకుని బయటికెళ్ళిపోయాడు. కళ్ళు మూసుకుని పడుకుని ఉన్న సరోజ మనసంతా అశాంతిగా ఉంది. రఘు ఎంత మంచివాడు, తనని ఎంతగా అర్థం చేసుకున్నాడు. కానీ తనకే గత ఏడాదిగా జీవితం అర్ధరహితంగా, బాధ్యతలు, ప్రేమలు తెంచుకోవాల్సిన బంధాలుగా అనిపిస్తున్నాయి. ఎందుకిలా జరిగింది? తనెంత దురదృష్టవంతురాలు. గతం కళ్ల ముందు కదలాడింది. సరిగ్గా ఏడాది క్రితం. హలో సరోజ, నేనమ్మా నాన్నని. చెప్పండి నాన్న. ఏమిటి టైంలో? కంగారు సరోజ గొంతులో. మీ అమ్మకి చాలా సీరియస్గా ఉందమ్మా. మీరు ముగ్గురు వెంటనే బయలుదేరి హైదరాబాద్ వచ్చేయండి. ఇప్పుడా? పాపకి బాగా జ్వరంగా ఉంది నాన్న. సరే, పాపకి తగ్గాకే రండి, భయం లేదు. తండ్రి కూతుర్ని సమాధానపరచడానికి ప్రయత్నించినా సరోజ కీడు శంకించింది. మళ్ళీ ధైర్యం చెప్పి ఆయనే ఫోన్ పెట్టేశారు. నాలుగు రోజుల్లో పాపకి జ్వరం సర్దుకుని వాళ్ళు హైదరాబాద్ చేరుకునేసరికే పరిస్థితి చేయి దాటిపోయింది. తనతో మాట కూడా మాట్లాడకుండా, కన్నెత్తైనా చూడకుండానే కోమాలోకి జారుకున్న తల్లిని చూసి తల్లడిల్లిపోయింది సరోజ. ఒక్కగానొక్క కూతుర్ని ఆఖరిసారి చూడకుండానే చనిపోయిందామె. కనిపెంచిన తల్లి. ఆమె మరణం సరోజని బాగా కృంగదీసింది. అమ్మ ఎలాంటి ప్రశ్నలకైనా సమాధానం చెప్పగలదనిపించే అమ్మ అంతులేని ప్రశ్నల నడుమ తననొంటరిగా వదిలి వెళ్ళిపోయింది. తల్లిని కాబోతున్నానన్న శుభవార్త చెవిని వేయగానే తల్లికున్న బాధ్యతలు, ఉండవలసిన ధైర్యం అన్నీ వివరించిన అమ్మ. మనసులో మాట చెప్పకుండానే గ్రహించగలిగే అమ్మ. ఎలాంటి పరిస్థితుల్లోనూ బేలగా కంటతడి పెట్టకుండా కొండలా అండగా ఉండే అమ్మ ఇక లేదనుకుంటే తన ప్రాణాలే పోతున్నంత బాధగా ఉందామెకి. అమ్మని కనీసం కొన్ని సంవత్సరాలు తనతోటే ఉంచుకుని ఆవిడికి వార్ధక్యంలో చేయాల్సిన సేవలన్నీ తనే చేయాలని చాలా కోరికగా ఉండేది సరోజకి. తల్లి మరణంతో చీకటిలాంటి డిప్రెషన్లో మునిగిపోతున్న సరోజను చూసి రఘు, ఆమె తండ్రి చాలా ఆందోళన పడ్డారు. రఘు ఆమెని మామూలు మనిషిని చేయడానికి చాలా ప్రయత్నం చేశాడు. కానీ సరోజ ప్రశ్నల వలయంలో చిక్కుకుని తల్లడిల్లిపోతుంది. ఏమిటి జీవితానికి అర్థం? అన్ని బంధాల కంటే అపురూపమైన తల్లి బిడ్డల బంధం కూడా అర్థం లేనిదేనా? తానిక మళ్ళీ ఈ జన్మలో అమ్మని చూడలేదు, అమ్మ మాట వినలేదు. అదే అన్నిటికంటే పెద్ద నిజం. తను తల్లిని, తల్లి తనని ప్రేమించినంత మాత్రాన ఒరిగేదేం లేదు. ఎంత బలమైన ప్రేమైనా మృత్యువు ముందు ఓడిపోవలసిందే. అలాంటప్పుడు ఎందుకీ ప్రేమల్ని, బంధాలని మెడకు తగిలించుకోవడం?
ఈ అశాంతికంతా ఇవే కారణం. జీవితానికి అర్థం లేదు. గమ్యం అసలే లేదు. తను తన కూతుర్ని ప్రేమించడం కూడా అర్ధరహితం. దానివల్ల తను మరణయాతన ఇంకా ఎక్కువగా అనుభవించడం తప్ప ఏమీ ఫలితం ఉండదు. ఈ బంధాల్ని, ఈ ఇంటిని అన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి మనశ్శాంతిని వెతుక్కుంటూ. ఏ ఆశ్రమంలోనో చేరి రోజులు గడిపేస్తుంది. అందుకే రఘుని అడిగింది తనని ఈ బాధ్యతల నుంచి తప్పించమని. నిజమే, రఘుని తన వైరాగ్యంతో బాధ పెట్టడం సబబు కాదు. అతను ఇంకో అమ్మాయిని పెళ్లాడి సుఖపడొచ్చు. కానీ చీకటిని చీలుస్తూ చిన్న వెలుగు కిరణం వచ్చినట్టు ఆమె డిప్రెషన్లోంచి ఒక సందేహం తలెత్తింది. అన్ని ప్రేమలు బంధాలు వదిలేయదలుచుకున్న తనకి ఇంకా రఘు సుఖం గురించిన ఆలోచన ఎందుకు? అతను ఎలా బ్రతికితే తనకేం? అంటే తన వైరాగ్యం నిజమైనది కాదా? ఏమో. నాలుగు రోజుల తర్వాత. చూడు సరు, నేనొక మాట చెప్పనా? నువ్వు ముందు ఒంటరిగా ఒకటి రెండు నెలలుండు. ఎక్కడైనా సరే. మీ నాన్న దగ్గరైనా ఉండు, లేదా దేశమంతా తిరిగిరా. నీ డిప్రెషన్, అశాంతి అంతా నాకు అర్థమైంది. కానీ ఎప్పటికైనా you have to get on with your life. చీకట్లాగే డిప్రెషన్లోంచి ఓ పట్టాన బయటికి రావాలనిపించదు. కానీ మనం ప్రయత్నించాలి. అందుకే కొంతకాలం ఒంటరిగా ఉండు. నీ ఇష్టం వచ్చినట్టు చేయి. ఖర్చుకు కావాల్సిన డబ్బు నేను ఇస్తాను. ఎలాంటి బాధ్యతలు లేకుండా కొంతకాలం గడిపితే నీ మనసు సర్దుకోవచ్చు. చూద్దాం. ఆ తర్వాత నీ నిర్ణయం ఎలాంటిదైనా నేను అడ్డు చెప్పను. సరేనా? ఆలోచించు. మౌనంగా ఉండిపోయింది సరోజ. హైదరాబాద్లో తండ్రి దగ్గరకొచ్చింది సరోజ. తల్లిలేని ఇంట్లో ఆమె జ్ఞాపకాలు చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరైనట్టు అనిపించింది. మేనత్తని తోడు తీసుకుని తిరుపతి మొదలు అన్ని పుణ్యక్షేత్రాలు చూసింది. బంధువుల ఇంటికి మద్రాసు చేరింది. పదిహేను రోజులైంది. ఒంటరిగా ఉంటే తగ్గుతుందనుకున్న అశాంతి ఎక్కువైనట్టుంది. ఆలోచిస్తుంది సరోజ. ఇన్ని రోజులుగా పాప గురించి కానీ రఘు గురించి గాని ఆలోచనలేమీ రావటం లేదు. కానీ వెలితిగా ఉంది. ఎందుకు? ఇప్పుడు ఇంటి పక్క వాళ్ళ పాపను చూసినప్పుడల్లా పాప గుర్తొస్తుంది. ఏం చేస్తుందో, అమ్మేదని వెతుక్కుంటుందో. అమ్మ అన్న పిలుపు విని ఉలిక్కిపడిందామె. కొంచెం దూరంలో పరిగెత్తుతూ కింద పడ్డ పాపాయి తల్లిని హత్తుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. తల్లి బిడ్డని పొదివి పట్టుకుని లాలిస్తుంది. ఆ దృశ్యాన్ని చూసి దీర్ఘనిద్రలోంచి లేచినట్టయింది సరోజకి. ఏమిటిది? తనకేమైంది? తన చిన్నారి పాపనెలా వదిలి ఉండగలుగుతుంది? ఇంత ఎదిగి స్వతంత్రంగా బ్రతకగలిగిన తనే తల్లిలేని లోటు తట్టుకోలేకపోతుందే. తన మీద ఆధారపడ్డ చిన్నారి పాపేమవుతుంది? ఇంతేనా తన చదువు, తెలివి, జ్ఞానం? ఇదా అమ్మ నేర్పింది? తనని ఎంతో స్వతంత్రురాలిగా, బాధ్యతాయుతమైన స్త్రీగా తీర్చిదిద్దాననుకుని సంతోషపడ్డ అమ్మ తను లేకపోవడం చేత జీవితాన్నించే పారిపోయేంత పిరికిగా, బాధ్యతారహితంగా అయిందని తెలిస్తే తన నిర్ణయాన్ని ఆమోదిస్తుందా? నెవర్. తనను చూసి సిగ్గుపడుతుంది. తన ఆలోచనలోని మెలిక అర్థం కాగానే మనసంతా ఒకలాంటి ప్రశాంతత ఆవరించింది. ఇదే జీవితం. ఈ బాధ్యతలు, వాటిని నిర్వర్తించడంలో కలిగే సెన్స్ ఆఫ్ అచీవ్మెంట్, ఇవే జీవితానికి నిర్వచనం. రఘుకి ఫోన్ చేయడానికి లేచి చకచకా అడుగులు వేయసాగింది సరోజ.